సో hi guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీరందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాండి. సో గైస్, ఈరోజు పద్దెనిమిది తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడు ఫస్ట్ కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే మొత్తం అంతా మారిపోయిందండి. సో ఇప్పుడు రాజ్యం కువైట్ ఒక్క రోజులో కువైట్ రాజ్యం వేరే వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. సో అధికారం, రాజ్యం అన్నీ మారిపోయారు, రాజు అన్నీ మారిపోయారు. సో ఇప్పుడు కువైట్ కి కొత్త రాజుగా Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు ఇప్పుడు మనకి బాధ్యతలు స్వీకరించారు కువైట్ కొత్త రాజుగా. So next Indian union minister అయిన హార్దిక్ సింగ్ పూరి గారు కూడా కువైట్ కొత్త రాజు గారిని అల్ జాబర్ గారిని కలిసి, ఆ అల్ జాబర్ అల్ సబా గారిని కలిసి సంతాపం వ్యక్తం చేశారు. ఇండియన్ ఎంబాసీ వారు గారు కూడా షేక్ నవాబ్ గారి మరణ నిమిత్తం, అకాల మరణ నిమిత్తం మౌనం పాటించారు. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ రాజు గారు తీవ్ర దిగ్భ్రాంతి సంతాపం తెలియజేశారు. సో ఎందుకంటే కువైట్ లో షేక్ నవాబ్ గారు మరణ నిమిత్తం మరణ విషయం అందరూ తెలిసిందే. నెక్స్ట్ తబుక్లో చూడండి, మంచు పడుతుంది. సో చలి బాగా పెరుగుతుంది తబుక్లో. ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఆరు మంది గవర్నమెంట్ సెక్టర్లో సౌదీ పురుషులు మహిళలు ఉద్యోగాలు చేయగా వీరి యొక్క యావరేజ్ శాలరీ వీరి యొక్క యావరేజ్ శాలరీ తొమ్మిది వేల ఇరవై ఎనిమిది రియాలుగా ఉందన్నమాట. అయితే ఎక్స్పర్ట్స్ కూడా గవర్నమెంట్ సెక్టర్లో పనిచేస్తున్నారు. డెబ్బై మూడు వేల మూడు వందల అరవై ఒక్క మంది ఎక్స్పర్ట్స్ పనిచేస్తున్నారు గవర్నమెంట్ సెక్టర్లో. వీరి యొక్క శాలరీ ఏడు వేల నూట నలభై రియాలుగా ఉంది. నెక్స్ట్ కార్, సౌదీలో మీ యొక్క కార్ని బంపర్ అయినా మోడిఫికేషన్ చేస్తే అటువంటి వారికి ఫైన్ వేస్తారు సౌదీలో. నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏలో మూడు రోజులు సంతాప సంతాప దినాలు ప్రకటించారు. అంటే ఈ శోక దినాలు అనమాట. ఈ యుఏ ఫ్లాగ్ సకానికి ఎగరవేస్తారు. ఓకే, నెక్స్ట్ ఎందుకంటే కువైట్లో షేక్ షేక్ నవాబ్ గారి మరణ నిమిత్తం తెలిసిన విషయమే. నెక్స్ట్ యుఏఈ రాజు గారు కూడా యుఏలో ఉన్న ఈ ఆరు ఉంటాయి కదండి, ఈ అలైను, షార్జా, అబుదాబి, సో వీటి అంద అందరు రూల్స్ కూడా అందరు రూల్స్ కూడా మా సంతాపం తెలియజేశారు. నెక్స్ట్ యుఏఈ యుఏలో రాసల్ ఖైమాలో six six point six degrees temperature నమోదైందండి. అది చలి పెరుగుతుంది అనమాట. నెక్స్ట్ యాక్సిడెంట్లో ఒక యాక్సిడెంట్లో ముగ్గురు సిటిజన్స్, ఎమరాతి సిటిజన్స్ పాపం చనిపోయారు. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఐదమ్ బిన్ దారక్ గారు ఇండియాకి సందర్శించారు. నరేంద్ర మోడీ గారిని, ముఖ్య అధికారుల్ని కలిశారు. ఎన్నో రకాల ఒప్పందాలు, పలు ఒప్పందాలపైన సైన్ చేశారు. సైన్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, వీసాలు, పాస్పోర్ట్లు, ఉగ్రవాదానికి ఫైనాన్స్, ఉగ్రవాదానికి ఫైనాన్స్ అంటే ఫైనాన్స్ చేస్తారని కాదు, ఉగ్రవాదానికి ఫైనాన్స్ కట్టడి చేయడం, నెక్స్ట్ మనీ లాండరింగ్ కట్టడి చేయడం, ఇలాంటి విషయాలపైన చర్చలు జరిపి ఒప్పందాలపై సంతకాలు చేశారు. సో నెక్స్ట్ ఇప్పుడు వామని వామన్లో వీసా వైలేషన్ నార్మల్గా అధికారులు, ఈ పోలీస్ అధికారులు తనిఖీలు చేసి పట్టుకుంటారు కదా. ఇప్పుడైతే కొన్ని ప్రైవేట్ సంస్థలకు ఇచ్చారు కూడా తెలిసిందండి. ఈ ప్రైవేట్ సంస్థల వాళ్ళు ఇప్పుడు తనిఖీలు చేస్తారు. సో మీరు మీ అక్కామలో ఉన్న వర్క్ వేరు, చేసే వర్క్ వేరు. ఇటువంటి ఇలాగ ఉన్న వీసాలు లేకపోయినా, అక్కమ్మలు వ్యాలిడ్ లేకపోయినా, అక్కమ్మ దగ్గర అక్కమ్మ లేకపోయినా ఫైన్లు వేస్తారు. ఓకే, ఒమన్లో ఉన్న మిత్రులు జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్ నేషనల్ డే సందర్భంగా గూగుల్లో బహ్రెయిన్ యొక్క ఫ్లాగ్ డిస్ప్లే చేశారు. సో నెక్స్ట్ కువైత్ అమీర్ గారి మరణ నిమిత్తం హెచ్ఎం కింగ్ గారు సంతాపాన్ని తెలియజేశారు. నెక్స్ట్ ముప్పై తొమ్మిది సంవత్సరాలు ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఒక బెహ్రానీ వ్యక్తి ఒక యుఏఈ మహిళకి అప్పించాడండి. రెండు వేల ఏడు వందల బిల్లు అప్పించాడు. ఆమె తర్వాత ఏమో ఇవ్వను పోరా ఉంది. సో ఇతను ఇతను కాస్త కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే మొత్తానికి గెలిచి డబ్బులు రిటర్న్ తీసుకున్నాడు. సో ఎందుకు ఇచ్చాడో ఏంటి ఇచ్చాడో ఇంకా నేను అనకూడదు, నేను చెప్పకూడదు. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే దోహాలో ఖతర్ నేషనల్ డే సందర్భంగా గల్ఫ్ సేవా సమితి ఆధ్వర్యంలో హల్సద్ హల్సద్లో మన తెలుగు వాళ్ళు రక్తదానం చేశారు. తెలుగు వాళ్ళు కాదు, ఇంకా చాలా మంది చేశారు. ఒక నూట ముప్పై మంది రక్తదానం రక్తదానం చేశారు. ఓకే, నెక్స్ట్ ఖతర్ అమీర్ గారు తీవ్ర దిగ్భ్రాంతి చెందారు, సంతాపాన్ని కూడా తెలియజేశారు కువైట్ నవాబ్ గారి మరణ నిమిత్తం. నెక్స్ట్ ఖతర్ నేషనల్ డే సందర్భంగా ఖతర్లో ఉన్న సిటిజన్స్కి, ఎక్స్పర్ట్స్కి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. నెక్స్ట్ ఖతర్ మెట్రో రోసాలి మెట్రో ట్రైన్ యొక్క సర్వీస్ టైం కూడా పెంచారండి నేషనల్ డే సందర్భంగా. సో గైస్, ఇదేనండి ఖతర్ మన గల్ఫ్ సంగతి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.